మాయపు కుష్ఠరోగుల దీనమునను గైకొన్నాడు. కుంటి వారిని నడిపించాడు, గుడ్డి వారికి చూపునిచ్చాడు. పక్ష రోగుల దీనమునను గైకొన్నాడు. మాట మాత్రం పలికినాడు, మాట మాత్రం పలికినాడు, మాట మాత్రం పలికినాడు, మాట మాత్రం పలికినాడు, స్వస్థతనిచ్చాడు. గొప్ప దేవుడు రాజుల రాజు ఏమని చెప్పను? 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 రెండు చేపలు ఐదు రొట్టెలు ఐదు వేలకు పంచినాడు. మరణమైన వారిని సైతం మాటతోనే లేపినాడు. రెండు చేపలు ఐదు రొట్టెలు ఐదు వేలకు పంచినాడు. మరణమైన వారిని సైతం మాటతోనే లేపినాడు. నీటిపైన నడిచినాడు, నీటిపైన నడిచినాడు, నీటిపైన నడిచినాడు, నీటిపైన నడిచినాడు. అద్భుత దేవుడు, గొప్ప దేవుడు రాజుల రాజు ఏమని చెప్పను? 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 వచ్చినేసు పాపుల కోసం పాపాలను క్షమించినాడు. నమ్మితే చాలు రక్షణ కలదని, నమ్మకుంటే శిక్షన్నాడు. వచ్చినేసు పాపుల కోసం పాపములను క్షమించాడు. నమ్మితే చాలు రక్షణ కలదని, నమ్మకుంటే శిక్షన్నాడు.
ప్రాణమే నీకై పెట్టాడు, ప్రాణమే నీకై పెట్టాడు, ప్రాణమే నీకై పెట్టాడు, ప్రాణమే నీకై పెట్టాడు, రక్షణనిచ్చాడు. గొప్ప దేవుడు రాజుల రాజు ఏమని చెప్పను, గొప్ప దేవుడు రాజుల రాజు ఏమని చెప్పను, గొప్ప దేవుడు రాజుల రాజు ఏమని చెప్పను, గొప్ప దేవుడు రాజుల రాజు ఏమని చెప్పను. హే అద్భుతాలు, హే చిత్రాలు, హే అద్భుతాలు చిత్రాలు ఆశ్చర్య కార్యాలు ఎన్నో చేసెనే. గొప్ప దేవుడు రాజుల రాజు ఏమని చెప్పను, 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 గొప్ప దేవుడు రాజుల రాజు ఏమని చెప్పను.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ సమయంలో సాక్ష్యములు చెప్పడానికి సిద్ధపడి రావాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను.
దేవునికి స్తోత్రమండి. దైవజనుల కుటుంబానికి వందనాలండి, సంఘమంతా వందనాలండి. గడిచిన వారం నుండి మరొక వారం వరకు ఆయన దయ కిరీటం అందరి నన్ను కూడా మరి రెండు వేల ఇరవై ఐదుకి తెచ్చిండి. పదో నెల మూడో వారంలో ఆయన సన్నిధిలో ప్రవేశపెట్టిన దేవునికి వందనాలు చెల్లించుకుని గడిచిన వారం అంతట్లో అనేకమైన శోధనలు, సిక్కు సమస్యల నుండి కూడా దేవుడు బ్రతికించి తప్పించండి, క్షేమంగా ఉంచినందుకు ఆయనకు వందనాలు చెల్లించుకుంటున్నాడు. నా కుటుంబం కొరకు, బిడ్డల కొరకు ప్రార్థన చేయమని అడుగుతున్నాను. కొద్ది సాక్ష్యం దేవుడు దీవించును గాక.
దేవుని స్తోత్రం అండి. అయ్యగారికి అమ్మగారికి వందనాలు, సంఘం అంతటికి వందనాలు. అలాగే బంతలకి, సాగర్ బాబుకి, రజనీకి కూడా వందనాలు చెల్లిస్తున్నాను. ఎందుకంటే దేవుని కృపను బట్టి, దేవుని ప్రేమను బట్టి ఈ సంఘంలో ఈ రీతిగా సంఘం నడిపించబడటానికి ఆ బిడ్డల కారకులు కాబట్టి ఇంకా ఎక్కువగా ఆ బిడ్డలు ఫలింపు దయచేయాలని దేవుణ్ణి అడుగుతున్నాను. నేనైతే దినదినం సన్నిధిలో ఉండేదాన్ని. నా శరీరం అయితే చాలా బలహీనం అయిపోయింది. అక్కడి నుంచి మా పాప దగ్గర ఉంటున్నాను. అక్కడి నుంచి ఇక్కడ రాలేక ఎంతో బలహీనం అయిపోతుంది. నడిచే శక్తి ఉండట్లేదు నాకు. శక్తి ఏమైపోతుందో అర్థం అవ్వట్లేదు. ప్రార్థనకు వద్దామని రెడీ అవుతున్నాను, కానీ నేను రాలేక వచ్చి శక్తి సరిపోవట్లేదు, కాళ్ళు జీవం ఉండట్లేదు. మీ అందరు నా గురించి ప్రార్థన చేయమని అడుగుతున్నాను. ముఖ్యంగా విజయకుమార్ వాళ్ళ అన్నయ్య గురించి ఎంతో భయంకరమైన పరిస్థితి నుంచి దేవుడు ఆ బిడ్డను తప్పించి ఇంటికి చేర్చినందుకు దేవుడికి వందనాలు చెల్లిస్తున్నాను. ప్రార్థన చే ఇంటికాడ ఉండి ప్రార్థన చేసిన మనశ్శాంతి ఉండదు. ఎంత ప్రార్థన చేసినప్పటికైనా సన్నిధిలో ప్రార్థన వేరు, ఇంటికాడ ప్రార్థన వేరు. ఇంటికాడ అయితే ఆత్మ తక్కువ ఉంటుంది, దేవుని సన్నిధిలో అయితే ఆత్మ ఎక్కువ ఉంటుంది. ఆత్మ వెంటనే తాగుతుంది. ఆ తాగటంతో మనకు కావాల్సిన సహాయాలన్నీ దేవుడు అందిస్తాడని ఆశ. నా కుటుంబం గురించి, నా గురించి మీ అందరినీ ప్రార్థన చేయమని ఈ కొద్ది సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
దేవుని నామానికి వందనాలండి. దైవజనులకి, దైవజనుల కుటుంబాలకి వందనాలు. సంగమాన్ని మీ అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నానండి. ఈ దర్శనం నేను ఎప్పుడు చెప్పుండాలి, కానీ నేను చాలా ఆలస్యం చేశాను. నేను మొన్నట కిందటి వారమే చెప్పాలి బలా రోజున. ఆ రోజున కొంచెం సంఘం ఎక్కువ ఉంటారు కదా, ఆ రోజున చెప్దాం అనుకున్నాను, కానీ బల్ల ఉంది ఇంకా వాక్యం చెప్పాలి అయ్యగారు అనేసి నేను చెప్పలేకపోయాను. ఈ వారం చెప్తానండి. కానీ నేను ఈ దర్శనం చెప్పడానికి నేను అర్హత లేని దాన్ని, ఈ దర్శనం రావడానికి కూడా అర్హత లేనిదాని అని చెప్పొచ్చు. ఎందుకంటే విగ్రహధారణ నేను చేసేదాన్ని. విగ్రహధారణ ఒక వంతు అయితే నేను రావి చెట్టుకి, వేప చెట్టుకి, ఉసిరి చెట్టుకి విగ్రహధారణ చేసేదాన్ని అండి. నేను మా అమ్మగారింటి కాడ విగ్రహధారణ కాబట్టి నేను అందులోనే ఉండేదాన్ని. ఈ దర్శనానికి రావడానికి అర్హత లేని దాన్ని. గొప్ప దర్శనం అండి ఇది, మీకు చెప్తాను. ఈ దర్శనం ఆరాధనకు సంబంధించిన దర్శనం అండి. అంటే అన్నయ్య ఆరాధన జరిగిస్తున్నారు. జరిగిస్తుంటే నేను అప్పటికి ఆరాధనకి పైకి అయితే నేను రాలేదు, కింద ఉన్నాను. బండి మీద అప్పుడే వచ్చాము. మా కుమార్తెను తీసి ముగ్గురు వస్తే ఈయనతో అంటున్నాను, ఏమండి పైన ఆరాధన జరుగుతుంది, అన్నయ్య ఒక పాట పాడుతున్నారు, ఇప్పుడు వెళ్ళినా మనం పైన నుంచోవాలి, నాకు ఇష్టం లేదు, వెళ్తే లోపల ప్రార్థన చేయగలిగితేనే మనం వెళ్ళాలి, కానీ నాకు ఇలాగ ఇష్టం లేదు, ఆయన ఆరాధించడం చాలా గొప్ప ధన్యత, నాకు బయట నుంచి ఆరాధించడం నాకు ఇష్టం లేదండి, వెళ్ళిపోదామని ఆయనకి చెప్పినప్పుడు ఆయన అన్నారు సరే అయితే అనేసి వెళ్ళిపోయామండి. ఇంటికి వెళ్ళడానికి మా ఇంటికి ఒక రెండు మూడు నిమిషాలు మాత్రమే పడుతుందండి సమయం, ఎందుకంటే బండి మీద వెళ్తే రెండు మూడు నిమిషాలు మాత్రం సమయం తీసుకుంటుంది. మేము ఇంటికి వెళ్ళేసరికి కూడా ఆరాధన ఇంకా జరుగుతుంది, ఒక పాట రెండు మూడు నిమిషాలు అవ్వదు కాబట్టి ఒక పాట జరుగుతుంటే మా కుమార్తె మా వారు లోపలికి వెళ్ళిపోయారు. నేను బయట నుంచి బాధపడుతున్నాను. ఆరాధన సమయంలో లోన్ ఉంటే ఆయన ఆరాధించుకుందును కదా, నేను బయట ఉండలేక ఇష్టం లేక నేను వెళ్ళిపోయి ఇంటికి వచ్చేసాను అని నేను బాధపడుతున్నప్పుడు ఒక గొప్ప అద్భుతం అండి. నిజంగా ఇంటి దగ్గర నుంచి నేను చూశాను, మన మందిరం మీద అన్నయ్య వెలగారు ఆరాధన జరుగుతున్నప్పుడు ఒక అగ్ని, అంటే ఎలా చెప్పాలో నాకు తెలియదు కానీ కొంచెం చెప్పగలనేమో ఒక ఎలా ఉదాహరణ బట్టి. అగ్ని అండి, మన మందిరం మీద అగ్ని దిగొస్తుంది. ఎలాగంటే ఒక స్తంభం లాంటి కాగా అనమాట, ఒక పెద్ద అగ్ని. అది చెప్పడానికి కూడా ఇంత అంచనాన్ని చెప్పలేను కానీ ఒక పెద్ద అగ్ని లాగా దిగొచ్చింది మన మందిరం మీదకి అన్నయ్య ఆరాధన జరిగిస్తున్నప్పుడు. ఆ అగ్ని ఒక అద్భుతం అంటే పక్కన పెద్ద సిలువ, ఒక సిలువ కూడా చాలా పెద్దది ఈ మందిరం మీద చూశాను నేను. ఈ రెండు నేను చూసి నేను ఎప్పుడో చెప్పాలి ఈ దర్శనం, నేను ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఆరాధన సమయంలో ఇక్కడ ఎవరు లేరు, ఆయన ఆరాధించడానికి ఎవరు లేరు. నేను ఎక్కువ జనం ఉన్నప్పుడు చెప్దాం అనుకున్నాను కానీ నేను చెప్పలేకపోయాను. ఆయన ఆరాధించడానికి ఇక్కడ నిజమైన మందిరం ఉన్నప్పుడు ఎవరు రావట్లేదు. ఈ సాక్ష్యం చెప్పకుండా ఉందామంటే ఆయన గర్దిస్తున్నాడు, నీకు చెప్పాను కదా ఇది నేను ఎందుకు చెప్పట్లేదని ఎప్పటి నుంచో గర్దిస్తున్నాడు. ఈ రోజును అన్నాను, తండ్రి మన జనం తక్కువగా ఉన్నారు, ఈరోజు చెప్పనంటే లేదు, ఉన్న మట్టుకే చాలు నువ్వు చెప్పని గర్దిస్తుంటే నేను ఇక్కడికి వచ్చి చెప్పడం జరిగిందండి. ఈరోజు చెప్పకపోదాం అనుకున్నాను, అంతే ఎక్కువగా ఉన్న జనం ఇప్పుడు చెప్తే ఒకవేళ అందరూ కొంచెం తెలుసుకుని వస్తారేమో అని అనుకున్నాను. కానీ ఈరోజు చెప్పమని నాకు ప్రేరేపణ కలిగి చెప్తూ వచ్చానండి. ఏమన్నా అనుకోకండి, అంటే ఆరాధన సమయంలో చాలామంది రావట్లేదండి. ఇక్కడ ఇలాంటి మందిరాలు మనకి ఎవరికో కానీ ఉండవండి. ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడని నాకు అంతకుముందు తెలియదు. ఎందుకంటే కొన్ని మందిరాలకు వెళ్ళాను అప్పుడప్పుడు. ఇక్కడ రాకముందు నేను ఆ మందిరాల పేర్లు అయితే నేను చెప్పను, కానీ ఈ మందిరానికి వచ్చిన తర్వాత పరిశుద్ధాత్మ తాకడేంటో నాకు తెలిసింది. నిజంగా ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. మనందరం జాగ్రత్తగా ఉండి ఆరాధన సమయానికి తొందరగా రావాలని ఈ ఈ సాక్ష్యం చెప్పడానికి ముందుకు వచ్చానండి. ఈ చిన్న సాక్ష్యం దేవుని దీవించును గాక. ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
దేవుని నామానికి వందనాలండి. సంఘమంతా వందనాలు. ఆత్మీయ తండ్రి గారికి, వదినికి అన్నీ కూడా వందనాలండి. మా నాయన అయితే కొన్ని దినాలుగా బలహీనంగా ఉంటున్నాడండి. ఇలా బలహీనంగా ఉంటున్నాడని హాస్పిటల్ తీసుకెళ్తే షుగర్ ఐదు వందలు ఉందన్నారండి. ఐదు వందలు ఉంటే మందులు వాడేవాడండి. మూడు వందలకు వచ్చిందండి. మూడు వందలకు వస్తే మూడు వందలకు వచ్చింది కదా షుగర్ అనేసి మళ్ళీ నెగ్లెక్ట్ చేసేసి పట్టించుకోలేదండి. మందులు వేసుకునేవాడు, కానీ ఆహార విషయంలో అన్నింటిలోనూ ఏమీ సరైన స్థితిలో ఉండేవాడు కాదు. అప్పుడైతే ఇంకా అలాగే నీరసంగానే ఉండేవాడు, మందులు అయితే వేసుకునేవాడు అండి. అయితే మూడు రోజుల బట్టి నుంచి అసలు లెగట్లేదు. ఏంటి ఇలా లేలేదు అమ్మ, తీసుకెళ్ళి ఎక్కడైనా టెస్ట్ చేయించని గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళామండి. నిన్న తీసుకెళ్తేనే ఏడు వందల ఇరవై ఐదు ఉందన్నారండి షుగరు.
అయ్య బాబా అంత షుగర్ ఉండకూడదు, అంత షుగర్ ఉండి ఎంతో భయపడ్డాము తండ్రి. మా అమ్మ చూస్తేనేమో గుండె బలహీనతతో బాధపడుతుంది, నా తండ్రి కూడా ఏ బలహీనత పెట్టినా తట్టుకోలేము ప్రభు అని రాత్రంతా ఎంతో ఏడ్చి ఏడ్చి ప్రార్థన చేసి వేరే వేరే దిక్కుకి రాశారంటే టెస్టులు మళ్ళీ ఇక్కడ సరిగా రాలేదు, బయట చేయించుకొని తీసుకెళ్ళినప్పుడు బాగానే ఉన్నాయంటండి. కాదంటే చాలా జాగ్రత్తగా ఉండాలి, ఈ ముందు ఇక ముందు నువ్వు చాలా జాగ్రత్తగా ఉంటేనే నీకు మంచిది అనేసి చాలా ఇదిగా చెప్పారంటండి. నా తండ్రి రక్షణ కోసం నా తండ్రికి బలహీనత దేవుడే తీయాలండి. అన్ని విషయాల్లో దేవుడు కృప చూపించి మళ్ళీ స్వస్థతనిచ్చి.